ఇంగ్లీష్ విషయంలో తనకి ఇంగ్లీష్ రాదు.
ఓకే. రా
ఆ ఇన్ఫి రాకపోతే తప్పు కాదు, ఎందుకంటే చైనాను చైనా విప్లవం తీసుకొచ్చి చైనాను మార్చిన మావోకు కూడా ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు కదా.
మాకు కూడా అసలు ఏం ఇంగ్లీష్ రాదు కదా రాదు కదా.
ఇంగ్లీష్ రాకపోవడం అనేది తప్పు కాదు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని అవమానపరచడం తప్పు.
ఎస్.
ఆయన ఇంగ్లీష్ మీద చాలా ఉపన్యాసం ఇచ్చాడు అసెంబ్లీలో. ఒక హోటల్లో బట్లర్ కూడా ఇంగ్లీష్ మా డ్రాయర్లు అమ్మేవాడు ఇంగ్లీష్ మాట్లాడతాడు. ఇవన్నీ ఒక మామూలు లెజిస్లేటర్ కూడా మాట్లాడాల్సిన మాటలు కాదు. బట్ అన్ఫార్చునేట్లీ ఆయన ఆ హుందాతనాన్ని ప్రదర్శిస్తలేడు. తర్వాత ఇప్పుడు వాళ్ళు తప్పులు చేశారనే కదా ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది. ఆ తప్పులను ఎత్తి చూపెట్టి మీరు చేయలేదా అనడం ఏంది అసలు?
అది మొన్న సబిత మేడం విషయంలో కూడా అదే జరిగింది కదా, కాదు కదా.
ఆయన ఆయన మాట్లాడాల్సింది కాదు కదా. ఆమె కనీసం గౌరవం ఇవ్వాలి, ఎందుకంటే ఈయనను కాపాడింది ఆమె, ఈయన తీసుకొచ్చింది ఆమె కాంగ్రెస్ పార్టీలోకి, లిఫ్ట్ ఇచ్చారు.
ఎస్.
గాంధీ భవన్లో ప్రవేశం లేనప్పుడు ఆయనకు ఎంట్రీ ఇవ్వడానికి ఈమె కారణం, జాతీయ స్థాయిలో ఈయన గౌరవం పెంచడానికి ఆమె కారణం, ఆమె కార్తిక్ రెడ్డి. ఇవన్నీ మర్చిపోయి తిన్నింటి వాసాలు లెక్కపెట్టే తత్వం అనేది తెలంగాణ వాళ్ళది కాదు. బహుశా ఆయన తిరిగి తిరిగి ఎక్కడెక్కడ తిరిగాడో, ఎవరెవరి బుద్ధులు వచ్చాయో మనకైతే తెలియదు. కానీ
మాట్లాడదాం, అది కూడా నేను కొంచెం కదుపుతాను, మీరు మాట్లాడతారు అది.
అంటే ఆయన మాత్రం
ఆ వాసన అయితే పో పోవట్లేదేమో కదా కదా.
పోవట్లేదు, అప్ టు the mark ఎదగడం లేదు.
ఓకే.
చూడాలి మరి, ఎందుకంటే ఒక కొన్ని మంచి నిర్ణయాలు ఉన్నాయి, లేవని నేను అనను. ఇప్పుడు స్కిల్ యూనివర్ స్కిల్ యూనివర్సిటీ అనేది మంచి నిర్ణయం, స్మార్ట్ సిటీస్ మొదలు పెడతా అనేది మంచి నిర్ణయం.
అఫ్కోర్స్ ఉండాలి, ఉంటాయి. అవును, మంచి యూనివర్సిటీ. అవును
సరే, ఫార్మా ఆయన ఎట్లా చేస్తాడో నాకు తెలియదు, బట్ ఫార్మా కోసం సేకరించిన దాదాపు ఇరవై వేల ఎకరాల భూముల సమస్య ఒకటి ముచ్చర్లలో ఉంది.
అవును.
అక్కడ ఒక న్యూయార్క్ లాంటి నగరాన్ని నిర్మిస్తా అంటున్నాడు.
అది నిర్మించడం అని ఎట్లా ఇప్పుడు చాలా.
రియల్ ఎస్టేట్ బాగా పడిపోయింది, బట్ ఆయనకి ఏంటంటే రియల్ ఎస్టేట్ మీద బాగా అనుభవం ఉంది.
ఓకే.
మరి దాన్ని నేను నాకు విజన్ ఉంది, నేను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా అంటున్నాడు. ఇప్పుడైతే కకావికలు అయిపోయారు రియల్ ఎస్టేట్ కంపెనీలు.
రియల్టర్లు అందరూ ఐదేళ్ల వరకు ఇంక మేము మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పి వాళ్ళే గట్టిగా మాట్లాడుతున్నారు, చెప్తున్నారు కూడా వాళ్ళు.
చాలా చాలామంది దెబ్బతిన్నారు పెట్టుబడులు పెట్టిన వాళ్ళు.
అవును,
తర్వాత అంతకుముందు ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహాల వల్ల కొన్ని కోట్ల ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్స్ అయినాయి.
అయినా
ఆ వాటిలనే ఇప్పుడు ఆక్యుపెన్సీ రేట్ తక్కువగా ఉంది.
లక్ష అరవై రెండు వేలు హైదరాబాద్లోనే ఇంకా ఖాళీలు ఉన్నాయి. దాదాపు లక్ష పైచిలుకు కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఎవరు దీనికి బాధ్యులు అని చెప్పి మాట్లాడుతున్నారు రియల్టర్స్ కొంతమంది.
అదే కొంచెం ఈ పాలసీస్ ఈయన అనౌన్స్ చేసినట్టయితే, ఇంకొకటి ఆయన చేసిన పెద్ద బ్లండర్ ఏంటంటే అప్పులు ఉంటే దిగమింగుకోవాలి, బయటపడి చెప్పుకోకూడదు.
అది కరెక్ట్.
ఇప్పుడు మీకు సస్టైన్ కావడానికి మీకు డబ్బులు కావాలి.
ఎస్.
నాకు అప్పులున్నాయి నాకు అప్పులున్నాయి నేను అప్పుల కుప్పనైనా అని మొత్తుకుంటే మీకు ఎవరైనా అప్పిస్తారా?
ఎవరెవరు
అందుకే ఆయన చేసిన రాంగ్ స్ట్రాటజీ. వాస్తవంగా తీర్చలేనన్ని అప్పులేని తెలంగాణకు లేవు. అప్పు అప్పులు తీసుకోవడంలో
అంటే ఆ మాట అంటం కూడా గతంలో ఉన్న పదేళ్ల పాలనంతా కూడా అప్పులమయమైంది, దానివల్ల ధనిక రాష్ట్రం కాస్త అప్పుల రాష్ట్రం అయిందని మాట్లాడడం కదా అది.
అది చెప్పొద్దు. ఆయన ఆయన ఏం చెప్పాలంటే అది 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 ఇంటర్నల్గా ఏంటంటే వాళ్ళ పార్టీ డిస్కషన్స్లలో చెప్పుకోవాలి.
ఓకే.
బయటకు ఏం చెప్పాలంటే మా ధనిక రాష్ట్రమే, ఒకప్పుడు యాభై నలభై ఐదు వేల కోట్ల రెవెన్యూస్ ఉన్న రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగులో లాస్ట్ పదేళ్ళల్లో ఈ ప్రభుత్వాలు ఒక లక్ష పదివేల కోట్ల రెవెన్యూస్కు తీసుకెళ్ళాయి.
ఎస్, అది కరెక్ట్.
బడ్జెట్ కూడా లక్ష కోట్ల లోపు ఉండే బడ్జెట్ని రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల బడ్జెట్ తీసుకుపోగలిగారు. అంటే కొంత ద్రవ్యలోటు అవన్నీ ఉన్నా కూడా బడ్జెట్ బాగుంది, మాది పెరుగుతున్నది, గ్రోయింగ్ స్టేట్ ఇది. లాస్ట్ టెన్ ఇయర్స్లో గ్రోత్ రేట్ చూసినట్టయితే కోవిడ్ కంటే ముందు గ్రోత్ రేటు దాదాపు సెవెంటీన్ పర్సెంట్ ఉంది. ఏ రాష్ట్రానికి ఉంది సెవెంటీన్ పర్సెంట్ గ్రోత్ రేటు?
లేవు.
కోవిడ్లో దేశమంతా మైనస్ గ్రోత్ రేట్ ఉంటే భారతదేశం కూడా minus grow growth rate ఉంటే తెలంగాణ ప్లస్ టూ ఉంది.
ఎస్,
తర్వాత కోవిడ్ కంటే ముందు సంవత్సరము twenty one percent growth rate ఉంది.
రెండు వేల పంతొమ్మిదిలో.
అంటే ఇంత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలో ఇంత గ్రోత్ రేట్ ఉన్న రాష్ట్రం ఏది లేదు మనకు. తర్వాత ఈ విషయాలు నేను చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడే స్వయంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో మొన్న వచ్చినప్పుడు అసలు ఇక్కడ మాట్లాడాడు, అసెంబ్లీలో కూడా మాట్లాడాడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తెలంగాణ ఎంత ఎదిగిపోయింది, తలసరి ఆదాయంలో దేశంలోనే గుజరాత్ను మహారాష్ట్రను అధిగమించి నంబర్ వన్గా పోయింది అని ఇక్కడ మాట్లాడాడు. తర్వాత నేను అనుకున్నాను కానీ చాలా డెవలప్ చేశాడు, అసలు పైనుంచి విమానంలో వస్తున్నప్పుడు నేనే ఆశ్చర్యపోయాను, నేను మొదలుపెట్టిన హైటెక్ సిటీ ఇంత ఎదిగిపోయిందా అని చెప్పి అనుకున్నాను. తర్వాత అక్కడ అసెంబ్లీలో మాట్లాడుతూ నేను అవినీతి ఉందనుకున్నాను కానీ అంతగా లేదు అని అన్నాడు.
అంతేకాని లేదు.
అంటే ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు గౌరవించే చంద్రబాబు నాయుడు గారే ఇట్లా మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ దాన్ని భిన్నంగా ఆయన అసెంబ్లీలో మాట్లాడితే ఏమనుకుంటారు? అది కరెక్ట్ కూడా కాదు కదా.
ఎస్,
అభివృద్ధిని ఎవరు డినై చేయడానికి లేదు.
లేదు.
మొన్న ఒక ఇంటర్వ్యూలో కోదండరామ్ గారు కూడా అన్నారు, న్యూస్ లైన్ ఇంటర్వ్యూలో అన్నాడు, అసలు మేము ఆశించిన దానికంటే ఎక్కువ అభివృద్ధి జరిగింది తెలంగాణలో, కానీ kcr గారు తన అహంకారంతో
తెల అవును, ఆ మాట నాతో కూడా నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చెప్పాడు ఆ మాట అన్నాడు.
ఎవరిని దగ్గర ఎవ్వరు కూడా అభివృద్ధిని డినై చేయడానికి లేదు. ఇంకోటి వాళ్ళ వాళ్ళ సోషల్ డిజిటల్ మీడియా మార్గదర్శి ఎవరైతే మెంటర్ ఉన్నాడో సునీల్ కనుగోలు, ఆయన స్వయంగా చెప్పాడు వాళ్ళకి, మీరు అభివృద్ధి మీద చర్చ చేయొద్దు, మీరు అవినీతి మీదనే పోవాలి తప్ప మీరు అభివృద్ధి మీద చర్చ చేస్తే మీరు మిగలరు అని చెప్పాడు వాళ్ళకి.
అవినీతి విషయంలో కూడా ఇప్పుడు మేడిగడ్డ కాళేశ్వరం చూపిస్తున్నారు తప్పించి, దానికి ఏదో నిపుణుల బృందం వేయించాము, ఆ తర్వాత దానికి ఏదో కమిషన్ వేస్తామని అన్నారు తప్పించి కార్యరూపం దాల్చలేదుగా ఇప్పటి వరకు ఏది కూడా.
ఇప్పుడు అలా మేడిగడ్డల్ని అవినీతి దొరికేది ఉంటే వీళ్ళు ఊకునే వాళ్ళ బీజేపీ వాళ్ళు పది సంవత్సరాలు ఎప్పుడో ఈడీ కేసులు ఇవన్నీ పెట్టేవాళ్ళు కదా ఎన్నోసార్లు.
ఊరుకోరు ఎక్కడ.
ఇప్పుడు ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న టైంలోనే పార్లమెంట్లో క్వశ్చన్ వేసినప్పుడు దాని సమాధానం ఏం చెప్పారు? కాళేశ్వరంలో అవినీతి జరగలేదు అని గజేంద్ర సింగ్ షెకావత్ జలశక్తి మంత్రి అక్కడి నుంచి చెప్పాడు పార్లమెంట్ వేదికగా.
అవును,
మరి ఎట్లా ఇప్పుడు మళ్ళీ దాన్ని కాదని ఎట్లా అనగలుగుతారు? అప్పటికే మేడిగడ్డ అయిపోయింది, మేడిగడ్డ అయిపోయింది, అప్పటికే కాళేశ్వరం దాదాపుగా అయిపోయింది.
ఓకే. కాళేశ్వరం అయిపోయింది, దాదాపుగా అయిపోయింది అప్పటికి.
ఇప్పుడు ఏంటంటే కాగ్ రిపోర్ట్ను చూపెట్టి బడ్జెట్ విపరీతంగా పెరిగింది అంటున్నారు, కానీ కాగ్ రిపోర్ట్లో ఉన్న తప్పులను వాళ్ళు చూస్తలేరు. అక్కడ ఏమైందంటే వడ్డీని తీసుకెళ్ళి అసల్లో కలిపారు. దాదాపుగా వడ్డీ ఏదైతే ఉన్నదో దా ఇరవై వేల కోట్ల వడ్డీని, అంటే వడ్డీలు అంటే ఈ రుణాలు ఏవైతే కాళేశ్వరం కోసం చేశారో వాటి మీద ఈ kaleshwaram project కంప్లీట్ అయ్యేదాకా ఈ త్రీ ఇయర్స్ వడ్డీ ఉంటుంది కదా, ఆ వడ్డీని అంతా కలిపి పెట్టేశారు వాళ్ళు.
రుణాలకి ఓకే,
ఈ వడ్డీని పెట్టడం వల్ల ఒక ఒక లక్ష ఇరవై ఒక్క వేల కోట్లు ఖర్చు అయిన దానికి కాగా ఏం ఏం చెప్తుందంటే ఒక లక్ష నలభై ఆరు వేల కోట్లు అని చెప్తుంది.
నలభై వేల కోట్లు. అవును.
ఆ ఇరవై ఐదు కోట్ల రూపాయలు, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నదో వడ్డీ తప్ప వేరే కాదు.
ఓకే.
వడ్డీ వడ్డీని తీసేస్తే దాని బడ్జెట్ మొత్తం ఒక ఒక లక్ష ఇరవై ఒక్క వేల కోట్లు. అందులో ఒరిజినల్ కాళేశ్వరం ఖర్చు తొంభై ఒక్క వేల కోట్లే, ముప్పై వేల కోట్లు మూడో టీఎంసీ అనే అదనపు కా కాంపోనెంట్. కాబట్టి అవినీతిని పట్టుకోవడం అనేది అక్కడ సాధ్యం కాదు. ఒకవేళ నిజంగానే
అవినీతి జరగలేదంటారా brs ప్రభుత్వంలో?
నేనేమంటున్నా, అవినీతి జరగచ్చు, జరగకుండా ఉండదు.
జరగచ్చు.
ఎందుకంటే అవినీతి లేకుండా ఏ పార్టీ కూడా మనలేని రోజులు ఇవి. అవినీతి ఉన్నదా లేదా అని అంటే దాన్ని ఎంక్వైరీ చేసే సంస్థలు దిగ్గు తెలుసాలి.
అవును.
బట్ అవినీతి జరిగినా కూడా పట్టుకోలేరని నేను చెప్తున్నాను. ఒకవేళ అవినీతి జరిగినా కూడా పట్టు
అవినీతి జరగకపోతేనే కల్వకుంట్ల కవిత గారిని తీసుకెళ్ళి అక్కడ పెడతారని అంటారా కొన్ని విషయాల్లో?
అది అవినీతి గురించి కాదు కదా, అది liquor scam.
అది సరే, లిక్కర్ స్కామ్ గురించి.
Liquor liquor scam అందులో కూడా ఆమె మీద ఆధారాలు ఏం దొరకలేదు. ఇప్పుడు ఛార్జ్షీట్లో కూడా పెద్దగా ఆధారాలు ఏం లేవు అందులో. కేవలం ఏంటంటే కేజ్రీవాల్ని దెబ్బతీయడానికి కవితను బలి చేస్తున్నారు.